ఎప్పటికీ నాలుగైదు దినాలు నడిస్తే మా ఎక్కువ అన్నట్టే ఉంటుండే. కానీ ఈసారి సూషి సూషి పబ్లిక్కు యాష్టకొచ్చేటట్టున్నది, కానీ మాట్లాడే లీడర్లకు మాత్రం అలుపొస్తలేదన్నట్టే ఉన్నది. తెలంగాణ అసెంబ్లీ మీటింగ్లు యమ జోరుగా సాగుతున్నాయి. ముఖ్యమంత్రి సారు రోజుకో కొత్త ముచ్చట చెప్తున్నాడు. అటు ఎగస్ పార్టీ వాళ్ళు రోజుకో పంచాయతీ ముంగటేసుకుంటుర్రు. రెండు దిక్కులోళ్లకు కిరికిరి గట్టిగా నడుస్తున్నది. మరిగా తొమ్మిదో రోజు సంగతులేంటియో ఒక్కసారి చూసొద్దాం పార్రి.
కొత్త సర్కారోళ్ళు వచ్చినాక అసెంబ్లీలో ఆయమన్న చర్చనే నడిచింది. సర్కారోళ్ళు ఎగస్ పార్టీ వాళ్ళు ఈసారి ఎవ్వరికెవ్వరు తగ్గకుండా ముచ్చట్లు చెప్పిండ్రు. కొలువులు, చదువులు, నీళ్లు, కరెంటు, ప్రాజెక్టులు గిట్ల ఏది ఇడిచిపెట్టలేదు. అన్ని ముచ్చట్ల మీద పంచాది నడిచింది. నడుమ అక్క తమ్ముండ్ల కొట్లాటాయటాలకు జానొద్దులకు కారు పార్టీ వాళ్ళను మళ్ళా ఎత్తుకపోయి బండి ఎక్కిచ్చే కథ అయింది. ఇక అసెంబ్లీ కాడ వీడియోలు తీసిండ్రు, ఎట్లా పడితే అట్లా చేసిండ్రు అని స్పీకర్ సారు గట్టిగానే గరం అయిండు. అది అట్లుంటే అన్నిటికంటే ముందుగాల నడుస్తుంది అనుకున్న ధరణి పంచాది ఆఖరి రోజు నడిచింది. మంత్రి పొంగులేటి సారు పాత సర్కారోళ్ళను గట్టిగానే ఆరుసుకున్నాడు.
అధ్యక్ష, మీ దగ్గర వారు చెప్తున్నాను, ఏ రకంగా జరుగుతుందో అనే అనేది వారు గ్రహించాలా. ఇందాక అన్నారు చూడండి, ధరణిని మేం పెట్టిన దాన్నే వాడుతున్నారన్నారు. మీరేదైతే తొందరపడి తప్పులు చేస్తారో ఈ ప్రభుత్వం అలా తప్పులు చేయాలన్నది కాదు. ఏ పని చేసినా ఒకరోజు మీరు మీరు పెట్టిన ధరణిని వచ్చిన తెల్లారి రద్దు చేసే సంస్కారం లేని వాళ్ళం కాదు. మీ ధరణిని ఏదో మీరు సొంతం పెట్టినట్టు చెప్పి దాంట్లో ఉన్నదని మంచిది ఉంటే తప్పకుండా స్వీకరిస్తామని అనేక వేదికల మీద చెప్పాం. మీరు చేసిన తప్పుని ఒప్పుకోకపోతే ఒప్పుకోపోయారు, దాన్ని దబాయించే కార్యక్రమం చేయడం అనేది సభ అంతా గమనిస్తుంది. తప్పకుండా గతంలో రెండు సార్లు మీకు రిజల్ట్ ఇచ్చారు, ఇంకా మీరు ఇదే రకంగా ఉత్సాహిస్తే రాబోయే వాటిలో మళ్ళీ దానికి ఫలితం నాకు రాదు, అది మీకే వస్తుంది.
అటెనక మంత్రి సీతక్క కూడా ధరణి తెచ్చి రైతులను ఆగం పట్టించిండ్రు అన్నట్టు సాపిచ్చింది.
చాలా గొప్పగా చెప్తా ఉన్నారు ధరణి గురించి. మీ హయాంలోనే ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు రైతులు. అధికారుల మీద తప్పుడు రికార్డులు అంటే పట్టాలు ఎక్కిచ్చిరని పెట్రోలు డీజిల్ పోసినటువంటి పరిస్థితి. నేను సాక్ష్యం సార్. మా దగ్గర వీళ్ళు ఎప్పుడైతే రైతు బంధు లేదా ధరణి అనేది తీసుకొచ్చిన తర్వాత అమ్ముకున్న వాళ్ళు కూడా ఇక మాకు కేసీఆర్ గారి హయాంలో పట్టా వచ్చింది కాబట్టి ఇది మాదే అని వస్తున్నారు. పాపం మీరు కాస్త కాలం కూడా తీసేసిర్రు, దున్నుకుంటున్నటువంటి ఆధారం లేకుండా చేసేసిర్రు. ఇవన్నీ మీరు చేసి మరి అద్భుతం అద్భుతం అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా గ్రామీణ ప్రాంతాల నుంచే మాకు ఎక్కువ రిజల్ట్ ఇచ్చిర్రు. ధరణి అంటేనే ఒక భయాన్ని ఇచ్చేటువంటి దానిలాగా మీరు ఆ యొక్క చట్టాన్ని చేసిరు కాబట్టే ఇవాళ ఇది తీసుకురావాల్సి వచ్చింది. సీలింగ్ యాక్ట్ తుంగలో తొక్కబడ్డది. కండ్ల ముంగట్నే వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు ఫామ్ హౌజ్లతో కూడుకున్నటువంటి భూమి ఏదైతే భూ వికేంద్రీకరణ జరిగిందో, భూ పంపిణీ వచ్చిందో, అది వాళ్ళ మళ్ళా కేంద్రీకృతమై ఒక్కొక్కరు మరి ఏ రకంగా ఫామ్ హౌజ్లు కనబడుతున్నాయో అది మరి సీలింగ్ యాక్ట్ కిందికి రాదా?
ధరణి కిరికిరి అట్లుంటే ఇక అంతకు ముందు సీఎం సారు మాట్లాడుకుంటా ఈసారి బడ్జెట్ల ఆటలకు మస్తు పైసలు పెట్టినాము, ఆటలు మంచిగా ఆడితే సర్కారు కొలువులు ఇస్తాం అన్నట్టు చెప్పుకొచ్చిండు. అందుకే షెండాట ఆడే సిరాజ్ కు, బాక్సింగ్ ఆటల పేరు మోసిన నిఖత్ జరీన్ కు గ్రూప్ వన్ కొలువులు ఇచ్చినట్టు చెప్పుకొచ్చిండు. అంతేకాదు అన్ని కలిసి వస్తే పట్నంలో ఇంకో కొత్త స్టేడియం కూడా కడతారట.
స్పోర్ట్స్ స్టేడియంలను కూడా ప్రోత్సహించడానికి ఈరోజు ప్రభుత్వం దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టినాం. వీలైనంత మేరకు మండలానికి ఒక మంచి మినీ స్టేడియంను నిర్మిస్తే నిజంగానే ఉపయోగం ఉంటుంది. కాకపోతే ఈరోజు తెలంగాణలో భూముల విలువ అత్యధికంగా పెరిగిపోయి ప్రభుత్వ భూములు కబ్జాలకు లోనయ్యి చాలా ప్రాంతాలలో లేవు. ఎక్కడైనా ప్రా ఏదైనా మండల కేంద్రాలలో గిన ఒకవేళ భూమి అందుబాటులో ఉంటే ప్రభుత్వానికి బడ్జెట్ కేటాయించడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా ఈ వేదిక మీద నుంచి తమరికి నేను చెప్పదలుచుకున్నది, మేము బీసీసీఐతో మాట్లాడుతున్నాం. వారిని వారితో ప్రాథమిక చర్చలు పూర్తి అయిపోయినాయి. నిన్న ఎక్కడైతే బేగర్ కంచెలో మనము స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించుకున్నామో తొందరలోనే నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా అక్కడికే షిఫ్ట్ చేయాలనుకుంటున్నాం. దాని పక్కనే బీసీసీఐని ఒక ప్రపంచ అంతర్జాతీయ స్థాయి క్రికెట్ స్టేడియంను నిర్మించడానికి మేము భూమి కేటాయిస్తాం. మీరు వచ్చి అక్కడ అద్భుతమైన the best cricket స్టేడియంను నిర్మించండి అని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ముందుకు వచ్చిండ్రు.
అటు కొలువులు ఎన్నేస్తారో చెప్పకుండానే జాబ్ క్యాలెండర్ విడుదల చేసిండ్రని, అట్లనే ఎమ్మెల్యే దానం నాగేందర్ ఎట్లా పడితే అట్లా తిట్టినా ఏమంటలేరని కారు పార్టీ వాళ్ళు అసెంబ్లీ బయట లొల్లికి దిగిండ్రు.
స్పీకర్ కు చెవులు వినబడట్లే, ముఖ్యమంత్రి ఎగేస్తున్నాడు. అదేవిధంగా గుండాలుగా ఉన్న కొంతమంది అసభ్య పదజాలంతో మమ్మల్ని అందరూ కూడా బెదిరిస్తున్నాడు. ఇటువంటి ఉడత ఊపులకు, బెదిరింపులకు ఈనాడు బీఆర్ఎస్ లో కానీ భయపడలే. వాళ్ళు ఏదైతే బెదిరిస్తుందో బెదిరింపులకు భయపడం నిరుద్యోగుల పక్షాన అదే కొట్లాడతాం.
మొత్తానికి ఈసారి అసెంబ్లీ మీటింగులు ఎప్పటి లెక్క కాకుండా సై అంటే సై అన్నట్టే నడిచినాయి. సర్కారోళ్లకు ఎగస్ పార్టీలకు నడుమ కిరికిరి గట్టిగా నడిచింది. ఊ అంటే చాలు కాగితాలు చింపి బయటికి పోకుండా సర్కారోళ్లకు పోటీ గట్టిగానే ఇచ్చిండ్రు కారు పార్టీ వాళ్ళు అనుకుంటారు పబ్లిక్.
పాత సర్కారోళ్ళు మూడు రాజధానులంటే ఇప్పుడు కొత్త సర్కారోళ్ళు ఒకటే రాజధాని, అదే అమరావతి అని పనులు కూడా షురూ చేసిర్రు. ఏపీలో కూటమి సర్కార్ రాగానే అమరావతికి మళ్ళా కలొచ్చింది. కంపు చెట్లు కొట్టేసిర్రు, లైట్లు ఎలిగిచ్చిర్రు, రోడ్లేస్తుర్రు. రెండేండ్లల్లా అమరావతిని అద్దం లెక్క చేయాలే అన్నట్టు పనులు చేస్తుర్రు. అయితే అప్పుడెప్పుడో కట్టిన బిల్డింగ్లు, వేసిన పిల్లర్లు, బునాదులు ఇప్పటికీ గట్టిగా ఉన్నాయో లేదో అనే అనుమానం వచ్చిందట సర్కారోళ్లకు. అందుకే చెక్కింగ్లు గట్టినే చేస్తుర్రు.
అమరావతి అంటే ఇప్పుడు ఏమైనా సురువైందా? అప్పుడు ఎప్పుడో ఎనిమిదేండ్ల కింద కట్టుడు సురువు చేసిండ్రు. ఆఫీసులని, హైకోర్టు అని, ఎమ్మెల్యేలు మంత్రుల ఇండ్లని వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. అట్లా నడుస్తుంటేనే ఆఖరికి రెండు వేల పంతొమ్మిదిలో సైకిల్ పార్టీ వాళ్ళు ఓడిపోయి ఫ్యాన్ పార్టీ వాళ్ళ సర్కారు వచ్చింది. ఇక అట్లా ఐదేండ్లు అమరావతిని పట్టించుకున్నోళ్ళు లేరు. కంప చెట్లు సీదులు మొలిసి ఆగం ఆగం అయింది. సగం కట్టిన బిల్డింగులు బునాదుల నీళ్లు నిలిచి పెద్ద పెద్ద చెరువుల తీరుగా తయారైనాయి. ఈ నొద్దులకు మళ్ళా కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి బాబు సారు ముఖ్యమంత్రి అయ్యేటాలకు మళ్ళా అమరావతిని చక్కదిద్దుకునే కార్యం ముంగటేసుకున్నారు. ఇక ఎండకు ఎండి వానకు నాని ఉన్నాయి కదా బిల్డింగులన్నీ, అందుకే ఓసారి వాటి గట్టిదనం ఎట్లున్నదో చూడనింకే పరీక్షలు చేయనికే ఐఐటికి వెళ్ళి పెద్ద సార్లను పిలిచిండ్రాట. శుక్రవారం నాడు అంతా కలిసి అమరావతి బిల్డింగుల పాయింట్ తిరిగిండ్రు. అయితే అంత జల్దిగా ఏం తేలేటట్టు లేదట వ్యవహారం. అప్పట్లో ఎసోంటి సిమిటి వాడిండ్రు, ఎసోంటి సీకులు వాడిండ్రు, గోడలు ఎంత మందం పెట్టిండ్రు అన్ని చూసుకున్నాకనే ఏదో ఒకటి చెప్తారట. ఇంకింత మంది కూడా వచ్చి చూస్తారట. అందరు చూసినాక ఆ ముచ్చట్లన్నీ ఓ కాగితంలో రాసుకొని ముఖ్యమంత్రికి ఇస్తారట. ఇంకో దిక్కు చెరువుల తీరుగా నిండిన నీళ్లను తోడిపోయేనికే కోటి రూపాయల దాకా ఖర్చు అవుతుంది అంటారు. కంప చెట్లు కొట్టనికే కోట్లు ఖర్చు అవుతున్నాయి అంటున్నారు. ఐదేండ్లలో ఫ్యాన్ పార్టీ వాళ్ళు ఎంతెంత ఆగం పట్టియాలనో అంతంత ఆగం పట్టించిండ్రు అమరావతిని అంటున్నారు సర్కారు వాళ్ళు. ఎటనన్నా చేసి అన్నమాట ప్రకారం రెండున్నర ఏండ్లలో అంత అమరావతికి వెళ్ళి నడిపియాలని చూస్తున్నారట. మరి అట్టనే కావాలని కోరుకుందాం మనం కూడా.
ఉత్తగానే కింద మీద తెల్లబట్టలు తొడుక్కొని నేను లీడర్ సాబును అంటే అయిపోతుందా? రాజకీయం చేయాలంటే ఓ తరీకు ఉంటుంది, ఓ పద్ధతి ఉంటుంది. ఎక్కడ కుంజి తిప్పితే ఎక్కడెక్కడ పనులు అవుతాయో అన్నీ తెలిసి ఉండాలి. అందితే జుట్టు పట్టుకోవాలి, అందకపోతే కాళ్ళు పట్టుకోవాలి. ఏడ్చేటోళ్ళను ఓదార్చాలి, నవ్వేటోళ్ళను ఏడిపియాలి, ఓ గిట్ల ఎన్నెన్నో ఉంటాయి. అయితే లీడర్ సాబులకు ఎసొంటి కళలు ఉండాలో అసొంటి కళలన్నీ మన లీడర్లకు ఉన్నాయి అని అనుకుంటుర్రు ఇప్పుడు అందరూ.
అగ చూడర్రే, అటు పోతా ఇటు పోతా అని చెప్పి మళ్ళా చెయ్యి పార్టీ గూటికే చేరిండు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. మూడు నాలుగు వద్దుల సంధి అందరిని పరిశాన్ చేసిండు, వట్టిగా బమ్మిడి లేపిండు. కృష్ణమోహన్ రెడ్డి సారు ముచ్చట్లు చూసి పబ్లిక్ సూత గట్లయితే ఎట్లా సారు అనుకుంటారు. ఇప్పుడు సీదా పోయే బండికి రివర్స్ గేర్ వేసినట్టే వేసి మళ్ళా ముంగటికి రేసు పెట్టిండు గద్వాల ఎమ్మెల్యే. అగో మరి గట్టెందుకు చేసిండు అబ్బా అని అంటే చెయ్యి పార్టీ వాళ్ళను దారికి తెచ్చుకోనికి అని అంటున్నారు చాలా మంది. ఎమ్మెల్యే తానే అయినా గద్వాల ముందు నుంచి చెయ్యి పార్టీలనే ఉన్న నాయకురాలి ఆవానే గట్టిగా నడుస్తాందట. పార్టీల షరీకైనా సరే ఎమ్మెల్యే ముచ్చట్లకు సర్కారోళ్ళు సరే అంటలేరట. అందుకే ఇక మళ్ళా పాత పార్టీలకే పోతా, మా పుట్టింటోళ్ళే మంచోళ్ళు అన్నట్టు అట్లా అసెంబ్లీ మీటింగులలోనే ఒక్క అడుగు అట్లా పోయి కారు పార్టీ వాళ్ళ నడుమ ఊకొని మాట్లాడి వచ్చిండు. గంతే దెబ్బకు మంత్రి జూపల్లి సారే కృష్ణమోహన్ రెడ్డి ఇంటికి పోయి బుదగరిచ్చిండు. గంతెందుకు మంత్రి ముంగట్నే అడిగిన పనులు ఏం చేస్తలేరు అన్నట్టు కొంతమంది ఎమ్మెల్యే అనుచరులు లొల్లి పెట్టుకున్నారట. ఇక ఇప్పటి సంది గట్లేం కాదు, అన్ని పనులు అవుతాయని చెప్పినాకనే మళ్ళా చెయ్యి పార్టీకి జై కొట్టిండట గద్వాల ఎమ్మెల్యే. అందుకే ఎమ్మటే సీఎం సారును కూడా కల్పించిండ్రు అన్నట్టు మాట్లాడుకుంటారు. ఏమైనా కారు పార్టీ వాళ్ళను వాడుకొని చెయ్యి పార్టీ వాళ్ళను దారికి తెచ్చుకున్నాడు ఎమ్మెల్యే అనుకుంటారు ఇంకింతమంది. పూటకో మాట మార్చిండు, పబ్బం గడుపుకున్నాడు, నిన్నీయాల రాజకీయమే గంత అనుకుంటారట ఇంకొంతమంది. మొత్తానికి మూడు నాలుగు దినాలల్లా గద్వాల ఎమ్మెల్యే అంటే ఎవరిలో తెలియనోళ్లకు కూడా అందరికీ ఎరకయింది.
మట్టి పనికైనా మనోడే కావాలే అని అంటుంటారు వెనకటోళ్ళు. కష్టమో సుఖమో మంచో చెడో మనోడైతే మన మాట వింటాడు, వ్యవహారం అంతా మనకు తగ్గట్టు ఉంటది అని చెప్తుంటారు. అయితే నిన్ని అలా వలసలు చేయబట్టి మనోళ్ళు వేరే దిక్కు పోతుర్రు, వేరోళ్ళు మన దిక్కు వస్తుర్రు, దందాలు పెట్టుకుని ఇక్కడనే ఉంటుర్రు. అట్లా ఇక మనోళ్ళు ఉపాధి దెబ్బతింటున్నదట. అందుకే కామారెడ్డిలో చూడుర్రి కొంతమంది ఏం చేసిర్రు.
చీమెలు పెట్టిన పుట్టల పాములు దొరినట్టు ఏండ్ల సంధి ఊరిని నమ్ముకొని దందాలు చేసుకుంటుంటే నడుమొచ్చి మామూలనే పక్కకు నూకుతున్నారు, గిదేమన్నా న్యాయమేనా చెప్పుర్రే అంటున్నారు కామారెడ్డిలో తీరు తీరు దందాలు చేసుకుంటున్న లోకల్ వ్యాపారులు. అవి చూడర్రే, మన ఊరు మన దుకాణం, లోకలోళ్ళు నడిపిస్తున్న షాపులలోనే కొనుక్కోండ్రి, వాళ్ళను బతికిండ్రి అన్నట్టు ప్రచారం చేస్తున్నారు. ఊరంతా ఫ్లెక్సీలు కట్టిండ్రు. ఇక ఏమైతున్నదయ్యా అని అంటే కామారెడ్డి అంటేనే మందులకు, కిరాణా సామాన్లకు, బంగారం, బట్టలు, బెల్లం గిట్ల తీరొక్క దందాలకు పేరు మోసిన ఊరు. కామారెడ్డికేంచి మందు గోళీలు ఎక్కడెక్కడోళ్ళు కొనుక్కపోతుంటారు. అట్లా లోకల్ల మెడికల్ షాపులు నడిపించేటోళ్లకు దంద గట్టిగానే నడిచేదట. కానీ ఇప్పుడు అవోటి ఇవోటి పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి కామారెడ్డిలో షాపులు తెరిచి లోకల్ల దందా చేసేటోళ్ళను దెబ్బ కొడుతున్నాయట, గిరాకీ లేకుండా చేస్తున్నారట. అది ఒకటే కాదు, ఎక్కడెక్కడోళ్ళు వచ్చి పెద్ద పెద్ద బట్టల షాపులు తెరిచి ఏండ్ల సంధి లోకల్ల బట్టల దందా చేస్తున్న వాళ్ళను బర్బాదు చేస్తున్నారట. ఇక ఇట్లనే ఇడిచి పెడితే కామారెడ్డిలో వెనకటి సంధి దందా చేస్తున్న వాళ్ళు షాపులు బంద్ పెట్టుకునే కథ అవుతుందని గిట్ల పోరాటానికి దిగిండ్రు. మన ఊరు మన దుకాణం అంటున్నారు. బయటికి వెళ్ళి వచ్చి దందా చేస్తున్నోళ్ళు గిరాకీ పెంచుకొని ఇంకే లోకలోళ్ళను దెబ్బ కొట్టనికే ఆఫర్లు కూడా పెడుతున్నారట. అట్లా సగం గిరాకీ తక్కువైతున్నదట.
ఇంకో దిక్కు పోటీ పెరిగింది కదా, లోకలోళ్ళు కూడా తక్కువ లాభాలు చూసుకొని మంచి సామాన్లు అమ్మి పబ్లిక్ను దుకాణానికి రప్పించుకోవాలి అంటున్నారు ఇంగింతమంది. మొత్తానికి కామారెడ్డిలో నడుస్తున్న లోకల్ నాన్ లోకల్ వ్యాపారుల లొల్లి గురించి అంతటా మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు. కొంతమంది అయితే అంతటా గిదే సమస్య ఉన్నదని కూడా అనుకుంటున్నారట. మరి ఇక ముచ్చట యాందాకపోతుందో చూడాలి.
బిడ్డ పెంచి పెద్ద చేసిన, ఇన్నేళ్ళు సాది సవరించిన, పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెడుతున్నా, పోయిన కాడ మీ అత్తింటి పరువు మర్యాదలు కాపాడాలే, అత్త మామలు చెప్పినట్లు వినాలే, అల్లుడు దినమంతా పనికి పోయొచ్చి గట్లనే ఏమన్నా కసురుకుంటే సర్దుకపోవాలే, అంతేగాని ప్రతి ముచ్చట మా దాకా దేవొద్దు, ఏదన్నుంటే మీరు మీరు నాలుగు గోడల మధ్యనే తష్ప చేసుకోవాలి అని గిట్ల ఏ తండ్రైనా బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి పంపేటప్పుడు చెప్పి తోలుతుంటాడు. కానీ గీనెవల్లో దానికి ఉల్టా ఉన్నాడు. ఇద్దరు బిడ్డలకు పెళ్లిళ్ళు చేసి కాపురానికి తోలకుండా ఇంట్లోనే ఉంచుకున్నాడు. ఉల్టా అల్లుళ్ళ మీదనే కేసులు పెట్టి తిప్పలు పెడుతున్న మా శాడిస్ట్ మామ మీద చర్యలు తీసుకోవాలి అని ఏలూరు కలెక్టర్ ఆఫీస్ కాడ బ్యానర్ మీద రాసుకొని వచ్చి చూపిస్తున్న గీ ఇద్దరు అన్నలను చూస్తుర్రు కదా, వీళ్ళే ఆ మోసపోయిన ఇద్దరు అల్లుళ్ళు. పేర్లు పవన్ ఇంకా శేషసాయి. వీళ్ళ మామది ఏలూరు, పేరు రామానుజ శ్రీనివాస అయ్యంగారు. మరి ఆయన ఇద్దరు బిడ్డలను కాపురానికి తోలకుండా ఇంట్లో ఏమిటికి పెట్టుకుండు? పోని మేం మా భార్యలను కొట్టినామా తిట్టినామా అని ఇంట్లో తోలకుండా ఉంటే ఒక అర్థం ఉంది గాని ఏ లడాయి లేకున్నా కాపురానికి పంపకుండా గిట్ల చేసుడేంది? బిడ్డ అల్లు నడుమ ఎంత పెద్ద పంచాదులు అవుతున్నా కూడా గిట్ల కాదు బిడ్డ అని సంజాయించాలే గాని మా మామది గిదేం తరీకా అని బాధపడుతుర్రు. మరి కట్నం కాడ ఏమన్నా ఎటమటమైందా ఎట్లా?
రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకున్నాము. అంటే ఇది ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అంత ఆడంబరంగా అంతంత ఖర్చు పెట్టి అప్పులు చేసి పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఈ ట్రెండ్ మారాలి. ఖచ్చితంగా తక్కువ ఖర్చులో పెళ్లి చేసుకున్న పెళ్లి చేసి హ్యాపీగా ఉండటం ఇంపార్టెంట్ అనే ఒక మెసేజ్ కన్వే అవ్వాలని ఆ ఓరియంటేషన్తో రూపాయి కట్నం తీసుకోకుండా నేను పెళ్లి చేసుకున్నాను.
మంచిగానే ఉన్నది. మరి మీ మామకు గీ పంచాది ఎక్కడొచ్చింది? ఎందుకు బిడ్డలను తోలనంటుండు?
ఫినాన్షియల్గా ఇన్కమ్ లేక కూతుర్ల మీద వచ్చే ఇన్కమ్ మీద డిపెండ్ అయిపోయి వాళ్ళ అబ్బాయికి ఇంకా ఇంటర్న్షిప్లో ఉన్నాడు, పర్మనెంట్ జాబ్ లేదన్న ఒక కారణంతో కూతుర్లను బయటికి పంపించకుండా అలా ఇంట్లోనే ఉంచేసుకుంటాడు సార్. ఏ రీజన్ అయినా కానివ్వండి, అసలు పంపిని కూడా పంపించరు.
She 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 బిడ్డలు పోయి బయట పని చేస్తుంటే ఆయన ఇంట్లో పండుకొని తింటుండా? గంత మాత్రానికి పెళ్లిళ్ళు ఏమిటికి చేసినట్లు? పోని మీ వాళ్ళని తోలుకొచ్చి అడిగితే పంపేటోడేమో.
అయిపోయింది, ఇంకా డివోర్స్ తీసుకుంటే ఓకే, లేకపోతే మీ వాడు లోపల ఉంటాడు, ఎలా ఇప్పించాలి ఏంటో I'm going to charge a complaint against you all అని చెప్పి ఆయనకు వచ్చిన ఇంగ్లీష్ పదాలు వాడి కాల్ రికార్డింగ్స్ కూడా ఉన్నాయండి.
ఓరక్కో గిదెక్కడి కథరో. ఎక్కడన్నా బిడ్డలను అల్లుళ్ళు రాసి రంపన పెట్టినా కూడా కేసులు బీసులు అనకుండా ఏదోటి నచ్చ చెప్పి కలపాలని చూస్తారు. అసొంటిది మీ ఆల్మగల నడుమ గసొంటి పంచాదులు ఏం లేనట్లున్నాయి. మరి మీ మామ ఏం చూసుకొని గంతగానం ఎగురుతున్నట్లు? ఏదన్నుంటే కూర్చొని మాట్లాడుకోవాలే.
ఇలాంటి మాటలు ఆయన నోట్లో నుంచి రావండి. కోర్టులో తేల్చుకున్నాం. పెట్టిన కేసు ఏంటండి, డొమెస్టిక్ వైలెన్స్ అంట, పదిహేను లక్షలు పెట్టి పెళ్లి చేశారంట, పదిహేను లక్షలు కట్నం అడుగుతున్నానంట. మే మా ప్రాపర్టీలో ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయకూడదంట. ఎవ్రీ మంత్ వన్ ల్యాక్ మెయింటెనెన్స్కి ఇవ్వాలి. క్లియర్గా ఇక్కడే అర్థమవుతుంది కదండి, ఆయన డబ్బుల గురించే ఇదంతా చేస్తున్నారు అని.
ఈ లొల్లి సల్లగుండా మా మామ ఒట్టి పీసినాషోడు ఒక్క నీళ్ల సీసా మీద ఐదు రూపాయలు ఎక్కువ అమ్ముతుర్రని ఓ దుక్నపోల మీద కేసేసి పన్నెండు వేలు గుంజిండు. పైకేదో జనాన్ని ఉద్ధరించే పెద్ద మనిషి లెక్క బిల్డప్ ఇస్తాడు గాని అదంతా ఉత్తదే. పైసల కోసం గీన చేసేవన్నీ బుక్కముచ్చి చేశాలే. అందుకే కొలువులు చేస్తున్న బిడ్డలను ఇంట్లకెంచి కాపురానికి తోలితే చేతుల రూపాయి కూడా లేక అడక తినాల్సి వస్తదని మమ్మల్ని ఇంత గోస పెడుతుండు. ఆయన వెనుక పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, అందుకే మమ్మల్ని గిట్ల బెదిరిస్తుండు. ఇప్పటికైనా మా భార్యలను కాపురానికి తోలాలే అని కలెక్టర్ కు ఆల గోసంతా ఉత్తరం రాసి చెప్పుకుర్రు. మరి చెప్పేటి శ్రీరంగ నీతులు దూరేది అదేదో గుడిసెలన్నట్లు అయ్యంగారి శాతలు కూడా గసొంటియే ఉన్నట్లున్నాయి. ఊకే బిడ్డలను కాపురానికి తోలి బిడ్డ అల్లుడు మంచుకుంటే చూసుకుంటే మురిసేది పోయి గివ్వేం రోకు తప్పిన శాతలవ్వా అని తిడతా ఊర్రు గి ముచ్చట చూసిన పబ్లిక్. ఎక్కడనైనా గుళ్ళు గోపురాల కాడికి పోయినప్పుడు మన ఇష్టం వచ్చినట్లు తిరగొద్దు. అక్కడ అధికారులు ఎంతవరకు లిమిట్ పెట్టిర్రో గంతవరకే ఉండాలి. పోయిన జాగ గురించి ఏం తెలియనప్పుడు పోయినామా చూసినామా రెండు ఫోటోలు గుంజినమా నిమ్మలంగా వెనకకు మరలొచ్చినామా అన్నట్టే ఉండాలి. గాని ఏహే ఈడ నాకు అన్ని తెలుసు అన్నట్లు ఎచ్చులకు పోయిర్రే అనుకో, అటెంక ఇల్లాగమయ్యే కథ అవుతుంది. ఇగో గిట్లా అందరూ చూస్తుండగానే మనిషి నీళ్ళల్లో మునుక్కుంటా తేలుకుంటా జర్ర షేపట్లనే కాన్ రాకుండా పోయిండు. శ్రీశైలం డ్యామ్ కెంచి వరద లింగాల గట్టు పెద్ద బ్రిడ్జి దిక్కు శీతం వస్తుంటే గా ముచ్చట తెలవక శ్రీశైలం మల్లన్న దర్శనానికని పోయిన యాదయ్య అనే ఒక పెద్ద మనిషి తానం చేద్దామని అండ్లకు దిగిండట. ఇంకేముంది, వరద రువ్వడి ఎక్కువై అండ్ల కొట్టుకుపోయిండు. అది అట్లుండంగానే నీళ్ల నడి మధ్యలకు చిక్కనే చిక్కిండు. బొయ్య బొయ్య పోతున్న నీళ్ల మోకకు ఎక్కడ కొట్టుకుపోయిండో ఏమో అడ్రస్ లేకుండా పోయిండు. కొట్టుకుపోయిన పెద్ద మనిషిది నల్గొండ జిల్లా వెంకటాపూర్ ఊరంటూర్రు ఆయన ఎమ్మటి వచ్చినోళ్ళు. ముచ్చటెరికైన పోలీసోళ్ళు ఎటుపోయిండు ఏం కథ అని దోలాడుతుర్రట. ఇక ఇదెట్లుంటే అటు మీది బాజున్న ఉత్తరాఖండ్ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం దిక్కు వానలు జోరు మీద ఉన్నాయి. కుండపోత వానలు పడి కొండ చర్యలు పడ్డాయి. దీంతోని పన్నెండు మంది జీవిడిచిర్రట. రాష్ట్రం అంతటా నదులు కాలువ ఊసిపోయేటట్లు పారుతుండేటొరకు శానా ఊర్లు నీళ్ళల్లో మునిగి సాయం కోసం ఎదురు చూస్తున్నాయట. ఇండ్లలకు నీళ్లు బురదొచ్చి కొన్నిండ్లు కూలిపోయేటొరకు జనాలకు ఎటూర్కాల్లో తెలవక బిక్కుబిక్కుమని ఉంటుర్రట. వరదలు పోటెత్తి రోడ్లు బ్రిడ్జిలైతే ఇత్తు లేకుండా కొట్టుకుపోయినాయట. అటు హిమాచల్ ప్రదేశ్లా వరదలలో మునిగి ఐదు మంది జీవిడిస్తే యాభై మంది అడ్రస్ లేకుండా పోయిర్రట. ఒక్క సిమ్లా జిల్లా సమేజ్ అనే ఊళ్ళనే ముప్పై మూడు మంది వరదలలో మునిగిపోయిర్రట.
వానలు వరదలు జయంగా రాష్ట్రం అంతా ఆగమైందని ఇటు రాష్ట్ర సర్కారు అటు సెంటర్ సర్కారు దన్న దన్న సాయం పనులు రువడు పెంచిర్రు. ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ రెస్క్యూ టీమోలను పిలిపించి నీళ్ళల్లో చిక్కుకున్నోళ్ళందరినీ మంచి తావులకు పంపే ఇగ్రం చేస్తుర్రట. వరదొచ్చిన జాగలు ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బండరాలు ఉండేటొరకు రెస్క్యూ టీమోళ్లకు అలా పని చేయాలంటే చాలా తిప్పలైతుందట. అయినా కూడా జనాలను ఆదుకోవాలి, ఎవ్వలకేం తిప్పలు ఉండొద్దు, మీకన్ని తీర్లా ఆసరైతమని ఇటు రాష్ట్ర సర్కారు అటు సెంటర్ సర్కారు చెప్పినాయట. మరి నిండా మునికినోళ్లను ఎట్లా ఆదుకుంటారో ఏమో చూడాలే. చలో మరి వన్ మాట పటాస్ న్యూస్ ముచ్చట్లు ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.